ఫస్ట్ నుంచి
ఆయన దారిలోనే ఈయన వచ్చినారు.
అంటే వేరే వేరే వాళ్ళు చెప్పటం వల్ల నమ్మాల్సి వచ్చిందా వెళ్ళి, లేకపోతే?
లేదండి, ఆయన సేయింగ్స్, ఆయన బుక్స్ చదివిన తర్వాత నాకు చాలా ఇన్వాల్వ్మెంట్ అయింది.
వెళ్ళి ఫస్ట్ మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నట్టు.
తర్వాత ఇక్కడ మన సుందరంలోనే అంజమ్మ గారి ఇంట్లోనే కాంచన గారు వెళ్తూ వెళ్తూ ఇట్లా వెళ్తున్నాను వస్తావా అన్నారు.
ఓకే.
అప్పుడు ఆమె ద్వారా వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడే స్వామి పాద నమస్కారం ఇవ్వటం ఫస్ట్ టైం చూశాను. పాద నమస్కారం ఇవ్వటం.
ఓ, మన అంజలిదేవి గారి ఇంటికి వచ్చారా?
అంజలి గారి ఎప్పుడు అక్కడికే వస్తారు, చెన్నై వస్తే అక్కడికే వస్తారు కదా స్వామి. సో షిర్డి బాబా మందిర్ దగ్గరికి వచ్చారు స్వామి. జనం అంతా వెళ్ళిపోయారు, చాలా విపరీతమైన క్రౌడ్. నేను అంజలిదేవి గారి ఇంట్లో నుంచే కాంచన గారు తీసుకెళ్లారు. సో అక్కడికి వచ్చారు షిర్డి బాబా టెంపుల్ ముందు. మీరు చూసారా, వెళ్ళారా మీరు? ఆయన మందిరం ముందుకు వచ్చారు స్వామి, పాద నమస్కారం ఇచ్చారు. అప్పుడే పెళ్లి ప్రపోజల్ జరుగుతున్నాయి మనకి. దాంట్లో అన్నా అనమాట, స్వామి ఏంటి అర్థం కావట్లేదు మ్యారేజ్ అంటున్నారు, కన్ఫ్యూషన్గా ఉన్నది అనేది మనసులో అనుకున్నమాట నేను. అంటే నా అన్నారు అనమాట, సినిమాలు చాలు, సినిమాలు చాలు, పెళ్లి చేసుకో ఇక ఆ ఒక్క మాటకి నేను కన్ఫ్యూషన్ లేకుండా ప్రొసీడ్ అవటం జరిగింది.
ఆయనే చెప్పారు.